లోటస్ రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి ఓం మహాగణాధిపత ఓం గురుభ్యో నమ ఓం శ్రీ శ్రీమాత్రే నమ పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి వదేత్తస్ నిస్సరతే వాణీజునుక్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుశపుష్ప బాణచాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లల్తాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనమిరోజు శుక్రుడు నీచస్థానంలోకి వెళ్ళి కేతుతో కలవబోతున్నాడు ఈ కాంబినేషన్స్ వల్ల ద్వాదశ లగ్నాల వారికి ద్వాదశ రాశుల వారికి లగ్నం తెలిసిన వారు లగ్నం చూసుకోండి లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు తప్పులేదు అయితే ఈ కలయిక కన్యా రాశిలో జరుగుతుంది దీనివల్ల కలిగేటువంటి ఏమిటి ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం మిథున లగ్నము మిథున రాశి మిథునం వారికి ఈ ఇరవై ఐదో తేదీ నుంచి వచ్చే నెల పద్దెనిమిదో తేదీ వరకు శుక్రుడు కేతువు నాలుగో స్థానంలో సంచరిస్తున్నాడు ఈ యొక్క సమయంలో మీరు పొరపాటును కూడా వాహనాలు గృహాలు స్థలాలు విద్యా సంబంధించినటువంటి విషయాలు నిర్ణయం తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి అలాగే పన్నెండవ స్థానాధిపతి కూడా అవుతాడు పంచమాధిపతి కూడా అవుతాడు కాబట్టి కొద్దిపాటి ఈ సంతానము మరియు వివాహ జీవితం మీద కూడా దీని ఎఫెక్ట్ ఉంటుంది ఉండదని కాదు కాకపోతే కాకపోతే ఏంటంటే ఇక్కడ ఈ యొక్క చతుర్థ స్థానంలో ఉన్నప్పుడు ఎవరైనా చూడండి ఇప్పుడు ఒక గృహం కట్టుకుందాం అనుకుంటారా ఆ గృహ సంబంధించినటువంటి విషయంలో ఒక రకంగా కట్టేసాయి ఇది తప్పైంది అని మళ్ళీ తీసేయాల్సిన పరిస్థితి మేము చాలామందిని చూస్తుంటాం ఏదో హడావిడి కట్టేస్తారు అయ్యో ఈ గది ఇక్కడ ఉండకూడదు ఇక్కడ ఉండాల్సింది తొందరపడి కట్టేవాను లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదో కారణాల వల్ల మళ్ళీ ఆ గోడలు బాగా కొట్టాలనేది జరుగుతుంటుంది అందుకని ఏంటంటే మీరు ఏదైనా ఒక గృహం కట్టుకునేటప్పుడు కంప్లీట్గా ఆ గృహ సంబంధించినటువంటి ప్లానింగ్ క్లియర్గా వేసుకోండి రెండవది ఏదైనా కోర్సెస్ తీసుకునేటప్పుడు కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి భూములు కానీ పంటలు కానీ పొలాలు కానీ ఈ శుక్రకేతుడి యొక్క ప్రభావం ఎలా ఉంటుందంటే అది భూతత్వ రాసుల్లో ఉన్నందుకు వాటి మూలంగానే మీకు మనశ్శాంతి కోల్పోవడం వాటి మూలంగానే కాస్త మానసిక స్ట్రెస్ ఉండడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా ఇమ్యూనిటీ పెంచుకోవాలి అంటే ఈ మిథునం వారికి పంచమాధిపతి ఎప్పుడైతే చతుర్థంలోకి వచ్చి నీచబడ్డాడో ఇమ్యూనిటీ పెంచుకొని ముందుకు వెళ్ళవలసిన పరిస్థితి బికాస్ ఆఫ్ పంచమీజ్ ఇమ్యూనిటీ అలాగే ఇక్కడ కొన్ని కొన్నిసార్లు కొన్ని సబ్జెక్ట్స్ కూడా తొందరపడి తీసుకుంటారు వెళ్ళి నేను అందులో ఫ్యాషన్ దానిలోనే జాయిన్ అయిపోతాను అనుకోండి గబగబా వెళ్ళి తీసుకొని తీరత అర్థం కాక మళ్ళీ అందులో ఇంకో దానిలో జరుగుతూ అవ్వడం జరుగుతుంటాయి కాబట్టి కోర్సెస్ తీసుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా తీసుకోండి ఇక మీరు చేయవలసినటువంటి ఆరాధన లక్ష్మీ గణపతి యొక్క ఆరాధన చేయండి శుక్రకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి అన్ని విధాలు బాగుంటుంది మరి శుక్రకేతువుల యొక్క ప్రభావం ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఎటువంటి ఫలితాలు ఇస్తుంది శుక్రుడు ఫైనాన్సిక్ కారకుడు ప్రపంచ దేశవ్యాప్తంగా ఫైనాన్స్ రిలేటెడ్ సంబంధించిన ఆర్థిక మాన్యాలు అంటూ ఉంటారు వాటి మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది అంటే కొన్ని కొన్ని దేశాల యొక్క వాల్యూ మనీ వాల్యూ కొంత పడ్డం కానీ ఇట్లాంటివి జరుగుతుంది అదేవిధంగా ఈ యొక్క శుక్రుడు బుధరాసుల్లో ఉన్నాడు అంటే షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో ఈ నెల ఇరవై ఐదో తేదీ నుంచి వచ్చే నెల పద్దెనిమిదో తేదీ వరకు షేర్ మార్కెట్లో చాలా ఫ్లక్చ్యువేషన్స్ గురవుతాయి బుధరాసుల్లో ఉన్నప్పుడు మూడవది ఇప్పుడు చూడండి మనం బయట చూస్తూ ఉన్నాం స్త్రీకి మనం మొన్న కోలకట్టా సంగతనే కావచ్చు ఆ శుక్రుడు స్త్రీ కారకుడు ఎప్పుడైతే నీచబడి కేతువుతో ఉన్నాడో దాని మీద కుజుడు యొక్క దృష్టి కూడా మిథున రాశి నుంచి ఎప్పుడైతే కుజుడు యొక్క దృష్టి కూడా ఉందో ఈ కాలంలో మరింత జాగ్రత్తగా ఉండాలి ఆడవారు మరింత జాగ్రత్తగా కేర్గా ఉండాలి బయటికి పంపించేటప్పుడు కాస్త సెక్యూరిటీతో పంపించండి ఇది చూసుకోవాలి ముఖ్యంగా ఇక నాలుగో విషయం ఏంటంటే ఇక్కడ అందరూ కూడా ఎందుకంటే న్యాచురల్ సిక్స్ థౌజ్లో ఉంది కాబట్టి రుణ సంబంధించినటువంటి మ్యాటర్స్ ఏవైతే ఉంటాయో ఆ విషయాల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి అదేవిధంగా ఈ శుక్రకేతువుల యొక్క కలయిక అనేటువంటిది ప్రపంచవ్యాప్తంగా కూడా కొంతవరకు ఏదైనా ఒక చిన్న చిన్న అంటే ఒక్కోసారి చూడడానికి ఇన్ఫెక్షన్స్ లాంటివి లేకపోతే రకరకాలు వచ్చి సడన్గా అందరికీ వచ్చిపోతూ ఉంటుంది అటువంటిది కొంతవరకు అంటే అది కరోనా అని చెప్పను కానీ కరోనాలో వచ్చి అటువంటి కొంత ఇన్ఫెక్షన్స్ లాంటివి ప్రబలయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటుంది ఈ కాంబినేషన్స్ వల్ల అయితే ఇక్కడ లక్కీ ఏంటంటే మనకి సూర్యభగవానుడు ఓన్ హౌస్లో ఉన్నాడు అది కొంతవరకు ఎటువంటి రోగాలు రాకుండా ఆయన కంట్రోల్ చేస్తుంటాడు ఓన్ హౌస్లో ఉన్నటువంటి సన్ అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే మరొకటి ఏంటంటే ఈ ఆరులో శుక్రుడు ఉన్నప్పుడు అంటే న్యాచురల్ సిక్స్ థౌజండ్ శుక్రుడు ఉన్నప్పుడు సర్వసాధారణంగా మనీ రిలేటెడ్ వాటి మీద కొంతమంది చేస్తూ ఉంటారు అది ఎలాంటివంటే అంటే ఇప్పుడు చేయ చేయకూడదు కానీ తర్వాత చేయొచ్చాను కాదు ఈ బిట్కాయిన్స్ అని ఇట్లాంటివి ఇటువంటి వాటిల్లో ఫ్లక్చువేషన్ స్టార్ట్ అవుతుంది సో బిట్కాయిన్స్ ఇలాంటివి చాలా ఉన్నాయి బిట్కాయిన్స్ అనే కాదు ఇటువంటివి చూసుకొని చేయండి మరొకటి శుక్రుడు సినిమా ఫీల్డ్ కారకుడు సినిమా ఫీల్డ్ కారకుడు అయిన శుక్రుడు నీచ స్థానంలో ఉన్నాడు కాబట్టి సినిమా ఫీల్డ్లో ఉండేటువంటి వారు సినిమా రిలేటెడ్ సంబంధం చేసేటప్పుడు అది కాస్త జాగ్రత్తగా ఉండాలి అయితే నేను మీకు ఒక్కొక్క లగ్నాన్ని బట్టి నేను చెప్పుకుంటూ వచ్చా అది ఏ శుక్రుడు కేతు ఏ రాసుల్లో ఉన్నాడు ఏంటనేటువంటి దాన్ని బట్టి చూసుకోండి అలాగే మరి శుక్రకేతువుల యొక్క ప్రభావం తగ్గాలి అంటే మీరు చేయవలసిన పరిహార మార్గం ఏమిటి పాయింట్ నెంబర్ వన్ నవగ్రహాల్లో శుక్రగ్రహము కేతుగ్రహం దగ్గర దీపారాధన చేసి ప్రదక్షిణం చేయండి పాయింట్ నెంబర్ టూ రావి చెట్టు ఉంటుంది రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేసి అక్కడ సర్పాలు ప్రతిష్ట చేస్తుంటాయి వాటి మీద పసుపు కుంకుమ గంధం కలిపిన నీటితో అభిషేకం చేయండి నెంబర్ త్రీ మీకు దగ్గరలో గోషాలు కనుక ఏదైనా ఉన్నట్లయితే ఆ యొక్క గోవుల దగ్గరికి వెళ్ళి గ్రాసము మరియు తీపి చపాతీలు ఇటువంటివి తినిపించండి మూడు చపాతీలు తినిపించండి దానికి నూనె పుయ్యకుండా కాల్చినటువంటి చపాతీలు తేనె పూసి చిన్న చిన్న ముక్కలుగా గోవు తినిపించండి అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇంకా బాగా తీవ్రంగా ఉంది మీకు కాకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో జాతకంలో చెప్పే మనకి గోచారంలో జరిగినటువంటి కాంబినేషన్స్కి అని చెప్పాము కానీ కొన్ని కొన్నిసార్లు అవి కంపల్సరీ వాళ్ళు పాటించాల్సిన పరిస్థితి వస్తుంది అంటే రెమెడీ పాటించడంతో పాటు వాళ్ళకి అత్యవసరమే అవుతుంది అంటే వివాహం వద్దు అని చెప్పుకున్నాము ఉదాహరణకి వివాహం కంపల్సరీ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది వాహనం కొనొద్దు అని చెప్పాము కానీ కొనవలసిన పరిస్థితి వస్తుంది అప్పుడేమిటి అన్నప్పుడు అప్పుడు చేయవలసింది ఏమిటంటే ప్రధానంగా మీరు శుక్రుడికి సంబంధించిన దినుసులు అంటే బొబ్బర్లు అంటారు ఆ యొక్క బొబ్బర్లు మరియు తెలుపు రంగు వస్త్రం దానంగా ఇవ్వండి కేతువుకు సంబంధించినటువంటి ఉలవలు మల్టీ కలర్ క్లాత్ దానంగా ఇవ్వండి ఈ రెండు గనక మీరు శుక్రవారం కానీ మంగళవారం కానీ ఒక ఏడు వారాలు కనుక ఇవ్వగలిగితే ప్రతి వారము మీకు ఎటువంటి ఎఫెక్ట్ కూడా ఉండదు అన్ని విధాలా బాగుంటుంది ఒకటే గుర్తుపెట్టుకోండి శుక్రుడు ప్రభావం ఎప్పుడైనా ఇలా నెగిటివ్గా వస్తుంది కేతు యొక్క ప్రభావం ఎక్కువగా నెగిటివ్గా వస్తుంది లక్ష్మీ గణపతి ఆరాధన చేయడం లలితా సహస్రనామాలు చేయడం ఇవి కనుక చేసినట్లయితే గణపతి యొక్క ఆరాధన చేయడం కనుక చేసినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది ఆ యొక్క అమ్మవారు మిమ్మల్ని అన్ని విధాలా కాపాడాలని ఆయుర ఆరోగ్యాలు మీకు ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమ